Welcome to Gayatri Competitive Academy. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ మరియు అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ సంబంధించిన ఉద్యోగ ప్రకటన ఇవ్వడం జరిగింది. ఏపీపీఎస్సి వెబ్సైట్లో దీని యొక్క మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉండడం జరుగుతుందండి. అయితే ఆ ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ అయినా, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఏ గ్రూప్ అయినా సరే ఈ యొక్క ఉద్యోగానికి అర్హత అనేది ఉంటుంది. 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాలు సో అదనంగా మనకి ఏంటంటే ఏజ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఏంటంటే 10 సంవత్సరాలు అదనంగా ఉండడం జరుగుతుంది. ఇక ఈ నోటిఫికేషన్ యొక్క ముఖ్యం ఏంటంటే మీకు రాష్ట్రంలో ప్రతిష్టాత్మక ప్రభుత్వ ఉద్యోగంలో త్వరగా సెటిల్ అవ్వడానికి ఉపయోగపడేది. నెక్స్ట్ ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రిలిమినరీ మెయిన్స్ ఉంటుంది. ప్రిలిమినరీ మెయిన్స్ మరియు జనరల్ ఎస్సే ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇందులో భాగంగా మీకు ప్రిలిమినరీ మెయిన్స్కి ఒకే రకమైన syllabus, general studies and mental ability. And రెండో అత్యంత ముఖ్యమైన పేపర్ ఏంటంటే కనుక general science and mathematics standard మనకి 10th class స్టాండర్డ్లోనే మనకు కనిపించడం జరుగుతుంది. 691 ఉద్యోగాలు. మీ జిల్లా స్థాయిలో ఒక్క ఉద్యోగం ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఉద్యోగం మీదే అవ్వాలి అనేసి అన్నట్లయితే కనుక మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్లికేషన్ ముందుగా పెట్టండి. అంతేకాకుండా మన Gayatri Competitive Academy online, offline కూడా ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీని సిలబస్ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ మన యొక్క యూట్యూబ్ ఛానల్ సంబంధించిన గాయత్రి కాంపిటేటివ్ అకాడమీ ఛానల్లో సిలబస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు రేపు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. దాని డీటెయిల్స్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. మీరు ప్రభుత్వ ఉద్యోగం తప్పనిసరిగా సాధించండి. అటవీ శాఖలో పర్యావరణంలో ప్రశాంతమైన వాతావరణం గడపడానికి అత్యద్భుతమైన మంచి అవకాశం. ఇంటర్మీడియట్ స్థాయిలోనే మీరు ఉద్యోగంగా మనం స్థిరపడడానికి అవకాశం ఉన్న మంచి ఈ యొక్క శుభ పరిణామాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. Gayatri competitive academy.